హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మానిగడ కోటలో ఎంటర్ అయిపోతున్నాం. చూద్దాం అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకుందాం రండి.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
పురాతన కాలంలో భూతద్దంలాగా యూజ్ చేసేవాళ్ళు.
ఆయుధాలు ఏమంటారు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
సంథింగ్ ఏదో ఒకటి అంటారు, రండి.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇప్పుడు మనం దొంగల రహదారి ముందుగా ఎక్కడ ఉంటుందో దాన్ని చూపెడతారండి.
నడండి ఫ్రెండ్స్, నాకు తెలియదంతా మన వినోద్ గారు ఏదో కొంత చెప్తారు, చూసుకోండి. దొంగల దారి అట ఏటో ఉన్నది. అరే బాప్రే, ఇంత పెద్ద కోట ఉన్నది రో. ఇక్కడెక్కడ ఆయనకు తెలుసు, చూసినవారా?
అరే మొత్తం కప్పబడింది మట్టితో ఫ్రెండ్స్, కనబడతలేదు.
మట్టి ఫ్రెండ్స్. అవునా? అరే ఇదే ఇంత పెద్ద కోటలో దొంగ దారి, ఇక్కడ నుంచి సొరితే ఏటో ఎక్కుతాడు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏడో ఒక తిద్దాం ఫోటో.
అక్కడ మధ్యలో
చూడండి. అరే ఇదేం కొత్త దారి. అరే మీరు రాంగ్ రూట్లో వచ్చిర్రు, అందుకే తగిలింది మీకు. ఇట్లా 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 వెళ్ళి అట్లా వెళ్ళాలట. నేను వెళ్తానా? అరే బాప్రే, చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది. బయట వచ్చి బాప్రే, ఇగో వీడియో షూట్ అంటే ఇట్లా ఉండాలి. నన్ను అరే నన్ను ఇలా ఎత్తుకోరా భయ్, ఎత్తుకోరా, రా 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 ఎత్తుకోరా.
దారి ఎట్లున్నది చూడండి.
ఎత్తేస్తాం, నడు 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 నడు.
ఏ జహా.